ఇప్పుడు మాఘపౌర్ణిమ గురించి తెలుసుకుందాము. తెలుగు నెలలలో ప్రతి నెలకు ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసము దీపారాధనలకు ప్రసిద్ధి అయినట్లే మాఘమాసము పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. హిందూ మతంలో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. అలాగే పౌర్ణమికి, అమావాస్యకు కూడా ప్రత్యేకత ఉంది. మాఘమాసములో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అంటారు. ఈ మాఘ పౌర్ణమి ఫిబ్రవరి నెలలో 12వ తారీఖు రోజున ఉన్నది. ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు అనగా మాఘపూర్ణిమ నాడు దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే చాలా మంచిదని, స్నానము, దానము, ఉపవాసము చేయడం వలన పాప విముక్తి కలుగుతుందని, మీ కోరికలన్నీ నెరవేరుతాయని శాస్త్రోక్తి. ఈ రోజున సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలని అంటారు. ఈ రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేసి దాతృత్వం చేయడం ద్వారా మోక్షము పొందుతారని అంటారు. మాఘపూర్ణిమ రోజున కాశీ, ప్రయాగ, హరిద్వార్ లాంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో చెప్పబడింది. హిందువుల విశ్వాసం. హిందువుల ప్రకారం విష్ణువు ప్రధానంగా మాఘపూర్ణిమ రోజున గంగా స్నానం చేయడం పట్ల అదృష్టము మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీది. ఈ మాఘమాసములోని నదీ స్నానం వలన మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుందని అంటారు. గంగా నదిలో స్నానం చేస్తే 3,80,00,000 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుందని అంటారు. అలాగే ప్రయాగ లాంటి త్రివేణి సంగమంలో చేస్తే దీనికంటే 100 రెట్ల ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాఘ పౌర్ణమి ముఖ్యంగా పుణ్యస్నానాలు, దాన ధర్మాలు మరియు శివారాధనకు ప్రసిద్ధి. మఖా నక్షత్రము పౌర్ణమి రోజున వస్తే దీన్ని పవిత్రత మరింత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున పుణ్యనదుల వద్ద చేసిన పితృతర్పణం వల్ల పితృదేవతలు తృప్తిపడి ఆశీర్వదిస్తారని కూడా నమ్మకము. ఇంకా అన్నదానము, వస్త్రదానము, గోవుదానము వంటి దానాలు ఈ రోజున చేయడం వలన విశేష ఫలితాలు ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున శివుడికి కూడా ప్రత్యేక పూజలు, రుద్రాభిషేకం చేయడం వల్ల చాలా శుభప్రదము. కుంభమేళా లాంటి పవిత్ర కార్యక్రమాల్లో కూడా మాఘ పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంటుంది.
ఈ పవిత్రమైన రోజున భక్తులు ఉపవాసం పాటించి దేవాలయాలను సందర్శించి పూజలు నిర్వహిస్తారు. దీని ద్వారా మనసుకు, శరీరానికి పవిత్రత లభిస్తుందని నమ్ముతారు. మాఘమాసానికి ఇంకా ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థము. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసము కనుక శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసము ఎంతో ప్రధానమైనది. విద్యాది దేవత వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసములోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అనే కదా మనందరికీ అభిప్రాయము. ఇంకా త్రిమాతాచార్యులలో ఒకరైన మధ్వాచార్యుడు ఈ మాఘశుద్ధ నవమి నాడు వైకుంఠ ప్రాప్తి పొందాడని శాస్త్రోక్తి.